Welcome to Teja T V news.
కలియుగ భీమా కోడి రామమూర్తి ఆరాధనోత్సవాలు బుధవారం పట్టణంలోని కోడి రామమూర్తి వ్యాయామ సమాజం నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వ్యాయామ సమాజం అధ్యక్షులు పెనుమజ్జి విజయలక్ష్మి ఆంజనేయ స్వామి చిత్రపటం వద్ద జ్యోతి వెలిగించారు. అనంతరం ఆ ప్రాంగణంలో వేదికను ప్రారంభించారు. అలాగే వేదిక వద్ద పార్క్ రోడ్లో గల కోడి రామమూర్తి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో రమాలలో భాగంగా ఈ కార్యక్రమాల్లో భాగంగా వేదికపై వివిధ క్రీడల్లో జాతీయ స్థాయి మెడలిస్ట్ శ్రీమూర్తిని శాల్వాతో సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఉత్తరాంధ్ర తైక్వాండో క్రీడా పోటీలను ప్రారంభించారు. వేదికపై తైక్వాండో పోటీలు తిలకించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు విజయలక్ష్మి మాట్లాడుతూ పట్టణంలో వ్యాయామ క్రీడాకారులకు అందుబాటులో ఉందని, తన తండ్రి హయాంలో కూడా సమాజానికి సేవలందించారని అన్నారు. ప్రతి ఏటా ఈ ఉత్సవాలు ఇంతకన్నా బాగా జరుపుకోవాలని అన్నారు. సమాజం నిర్వాహకులు జాతీయ స్థాయిలో అవార్డు పతకాలు సాధించిన వ్యాయామ యోధుడు పెద్ది లక్ష్మీనారాయణ మాట్లాడుతూ కలియుగ భీమగా నాటి స్వాతంత్ర యోధులు బాలగంగాధర్ తిలక్ చే బిరుదు పొందారని, రామ్మోహన్ రాయ్ చే ప్రశంసించబడినట్లు తెలిపారు.
ఆ, మేడం.
ఆ, రండి.
Okay madam.
ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిది తారీఖున మాకు చాలా ఆనందోత్సవం
కేబుల్ తొక్కి తొక్కి నలిపేస్తున్నారు. ఫోన్ ఎవరా ఈ మధ్యలో? నువ్వు వెనక్కి కొంచెం. ప్రకాష్, నువ్వే మాట్లాడుతుంది.
కోడిరామూర్తి ఆనందోత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ సంస్థ స్థాపించిన పెద్దలు మంచి ఉద్దేశంతో అందరికీ అందుబాటులో వ్యాయామ సమాజం ఉండాలని చెప్పి స్థాపించి ఇంతవరకు కూడా మా పెద్దలందరూ, అలాగే మా నాన్నగారితో సహా అందరూ దీన్ని చూస్తూ వచ్చారు. ఈ రోజు నన్ను ఈ కుటుంబ సమాజానికి ప్రెసిడెంట్ గా ఉంచినారు. అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఆనందోత్సవంలో ఎప్పటికీ ప్రతి సంవత్సరం ఎంతో ఉత్సాహంతో ఇంకా మంది పిల్లలు కానీ పెద్దలు కానీ వ్యాయామం ఆరోగ్యంగా ఉండి మన జిల్లాకి మనకి ఉంటారని నేను.
రండి.